హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు చేయబోతున్నాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. దీనికి మనకి ఎలాంటి పిండి అవసరం లేదు, చక్కెర కూడా అవసరం లేదు. మంచిగా హెల్తీగా బెల్లంతోనే చేసుకుంటున్నాను. అది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసుకోవాలి. 1.5 కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇవి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టి కుక్ చేసుకోవాలండి, మాడకూడదు. మాడితే టేస్ట్ అంతా మారిపోతుంది. అలా కాకుండా చిన్న మంట మీద ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అవుతుంది కదా, పొట్టు ఇలా ఊసి వస్తుంది. ఇలా ఒకటి తీసేసుకొని నలిపి వేస్తే పొట్టు ఈజీగా వస్తుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మంచి రంగు వచ్చిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇదంతా ఇలా పొట్టు తీసేసుకొని పూర్తిగా చల్లారినాక పొట్టు తీసేసుకొని ఇలా గ్రైండర్లో వేసేసుకోవాలి మిక్సీలో. అందులోకి నేను మంచి టేస్ట్ ఉండడానికి 8 జీడిపప్పులు కూడా వేసుకున్నాను. మరింత టేస్ట్ ఉంటుందండి జీడిపప్పు వేయడం వల్ల. ఇది మంచిగా ఇలా ఫైన్ పేస్ట్ అయిన పౌడర్ అయిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్తో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. నేను 1.5 కప్పుకి 1 కప్పు బెల్లం వేసుకున్నాను. ఇది కరగాల్సిన అవసరం లేదు. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. మీకు బెల్లం వద్దు అనుకుంటే, చక్కెరతో చేయాలనుకుంటే పల్లీల పొడి వేసిన తర్వాత అప్పుడు చక్కెర కూడా వేసేసుకోవచ్చు. ఇదంతా ఇలా కలిపేసుకోవాలి, ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, బెల్లం కరుగుతూ ఉంటుంది చక్కగా. మనం ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనం బెల్లం కరుగుతూ ఉంటుంది కదా, అప్పుడే ఇదంతా కలిసిపోతుంది. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, పాలు వేసేసుకోవాలి. 1 కప్పు పాలు వేసుకోవాలి. ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో పాలు వేసేసుకోవాలి. చక్కగా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి ఈ మోదకలు అనేది. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. కేవలం 5 నిమిషాలలో రెడీ అయిపోతాయండి. ఇలా దీంట్లో మనం చక్కెర, పిండి అలాంటివి ఏమీ వేయట్లేదు కాబట్టి చాలా చాలా హెల్తీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, బెల్లం వేసిన తర్వాత చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు అందులోకి మరింత రిచ్నెస్ కావాలంటే పాలపొడి వేసేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ల పాలపొడి వేసుకుంటున్నాను నేను. ఇది కూడా ఏమి ఉండలేమి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి.
మనకి ఇది దగ్గర పడుతున్న కొద్దీ అందులో నుంచి ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుంది. పల్లీలో ఆయిల్ ఉంటుంది కదా, ఇందులో కించి చూసారా సైడ్ నుంచి కొంచెం కొంచెంగా ఆయిల్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. నేను టేస్ట్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే నెయ్యి వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ కోసం మాత్రమే. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మనం ఆయిల్ నెయ్యి వేయకుండా ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార పెట్టేసుకోవాలి. ఇలా చూసారా ఈజీగా వచ్చేసింది కదా ప్యాన్ నుంచి సపరేట్గా. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఇలాచీ పొడి వేసుకుంటున్నానండి మంచి ఫ్లేవర్ కోసం. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మీ దగ్గర మోదకలా చేసే మిషన్ లేకపోతే చేతితోటైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను నా దగ్గర మోదకలు చేసేది ఉంది కాబట్టి నేను దాంట్లో చేసుకుంటున్నాను. చూసారా, ఇదంతా కలిసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత మనం చేయి తాకినంత వేడిగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఎందులో అయితే చేస్తామో మోదకలు అందులోకి కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత అందులోకి పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ కొంచెం అటు సైడ్ కొంచెం వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవడమే. చూసారా, అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఎలాంటి హడావుడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. చాలా చక్కగా త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. చాలా హెల్దీ కూడా. ఇది చూసారా, ఇందులో పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా చేసేసుకోవచ్చు. ఇంకోటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అటు ఇటు కాకుండా మొత్తం ఒకసారి పెట్టేసుకొని కూడా మనకి చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మీకు కావాలంటే లోపల ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా కరెక్ట్ షేప్లా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే. నేను కొంచెం పిస్తా పప్పులతోటి గార్నిష్ చేశాను కలర్ఫుల్గా కనిపించడానికి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా పెట్టేసుకోవచ్చు, అవి లేకున్నా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో చూడటానికి, తినడానికి కూడా అంతే బాగున్నాయి. చాలా సింపుల్గా చేసుకునే ఈ మోదకాలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉన్నాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో
చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.